జనతా పార్టీకి ఉపయోగపడుతుందని కన్నా భారతదేశ రక్షణ వ్యవస్థకి అది ఎంతో దోహదం చేస్తుందండి.
Okay, yeah Yeah, okay sir, okay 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 Kambala Srinivasarao గారు, యా చందు శ్రీనివాస్ గారు political analyst sir, good morning sir.
రెండు.
మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దక్షిణ భారతదేశ పర్యటన చేస్తూ ఉన్నారు. మరి దక్షిణ భారతదేశ పర్యటన బీజేపీకి లాభిస్తుంది, బట్ బీజేపీ ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం బీజేపీకి లాభపడుతోంది, కానీ ఇదేదో ఒక స్ట్రాటజికల్గా జరగట్లేదు. కేవలం ఒక బీజేపీకే కాదు, దేశ రక్షణ కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా ఉపయోగకరం అని చెప్పేసి మనకు కంబాల శ్రీనివాసరావు గారు అంటున్నారు. ఏమంటున్నారు సార్? ఏమంటారు సార్ శ్రీనివాస్ గారు?
ఇక్కడ ముందుగా అండి ప్యానెల్ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ,
సార్
100 కోట్ల మంది హిందువులకి మనం ప్రతినిధులు. 145 కోట్ల జనాభా ఉంటే 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు. 80% పాపులేషన్ హిందువులు ఉండి హిందువుల దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే చూస్తా మిన్నకుండిపోతున్నాం. ఆనాడు బ్రిటిష్ వాళ్ళకు ముందు ఖిల్జీలు, తుగ్లక్లు, గోరీలు మన చరిత్రని, మన సంస్కృతి, మన దేవాలయాల్ని, మన ఆస్తుల్ని ధ్వంసం చేసి దాని మీద మసీదులు కడితే చూస్తా ఉండిపోయారు. ఇప్పుడున్న పరిస్థితి కాదు. గత 10 సంవత్సరాలు మోదీ గారు వచ్చిన తర్వాత మన సనాతన సంప్రదాయాన్ని ఎలా గౌరవిస్తున్నాడు, అదే సమయంలో 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారిని మారిన తీరు, ఆనాటి అద్వానీ గారు హిందువుల కోసం రథయాత్ర చేపడితే, ఆ తర్వాత ఇప్పుడు మోదీ వదిలిన బాణం అనొచ్చు. మోదీ గారి యొక్క మార్గదర్శనంలో దేశం సుభిక్షంగా 10 సంవత్సరాల్లో ఒక్క ఇన్సిడెంట్ కూడా బాంబు బ్లాస్టింగ్ జరగకుండా శాంతి సౌభ్రతత్వాలతో వెలుగుతున్న ఈ దేశం, ఈ దేశ సంస్కృతిని, సనాతన సాంప్రదాయాన్ని కాపాడటం కోసం మరి పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన హిందూ సనాతన సాంప్రదాయ పరిరక్షణ బోర్డు అని ఆయన చెప్పేదాకా ఎవరు కూడా ఎందుకు ముందుకు రాలేకపోయారు అనేది ఒక ప్రశ్న. నేనే యాజ్ ఎ లామెన్గా అడుగుతున్నాను. ఒకటి అదే సమయంలో ఎక్కడో తిరుమలలో లడ్డు అపవిత్రత జరిగితే ఈ రోజు దోషులు ఎవరో, ఎవరు డైరీలు, ఎవరు నెయ్యి, ఎక్కడెక్కడ ఏ రాష్ట్రం నుంచి నెయ్యి వచ్చిందని చెప్పేసి 5గురిని పట్టుకుని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసేదాకా ఏం చేస్తున్నట్టు ఈ యంత్రాంగాలు, ఈ యొక్క నాయకులు, ఈ రాజకీయ పరిస్థితులు అనేది అర్థం చేసుకోవాలి. ఒకటి. రెండు, ప్రపంచంలో వాటికన్ సిటీ తర్వాత అంత పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి కలియుగ దైవంకి ఇచ్చే ప్రసాదాల్లో కల్తీ జరుగుతుంటే ఈ వ్యవస్థలన్నీ ఏమవుతున్నాయి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించేదాకా. ఇంకొకటి, హిందువుల కోసం ఆయన 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి కాలి నడకన పాపం ఆరోగ్యం కూడా పనంగా పెట్టి ఈ రోజున వైరల్ ఫీవర్ వచ్చినా, అనేక ప్రాబ్లమ్స్ వచ్చినా పాపం మొక్కవని ధైర్యంతో ఉపవాసం చేసి హిందువుల కోసం ఆయన ఒక్కడే ఎందుకు పోరాడాలి? అదొక్కసారి చూసుకోవాలి. అదే సమయంలో ఈ రోజున ఆయన లేవనెత్తిన అంశాన్ని మహారాష్ట్ర ఎలక్షన్ కావచ్చు, ఢిల్లీ ఎలక్షన్ కావచ్చు, మొన్న హర్యానా ఎలక్షన్స్ కావచ్చు, అన్నిట్లో ప్రభావం చూపిస్తుందంటే ఈ రోజున హిందువుల కోసం మాకు ఒకళ్ళు వచ్చారు, మా రక్షకుడు ఒకరు వచ్చాడనే భావన ప్రజల్లో ఒక తెలుగు వాళ్ళగా మనం గర్వపడాలి. ఎందుకంటే మోదీ గారు తీసుకొచ్చిన ఈ యొక్క సంస్కరణలు, ఈ దేశ పరిరక్షణ కోసం ఆయన చేస్తున్న ఉద్యమంలో పవన్ కళ్యాణ్ గారు నేను సైతం అని చెప్పి నా రాజకీయ స్వలాపేక్ష లేదు, నేను ముఖ్యమంత్రి కావాలి, ఉప ముఖ్యమంత్రి, నా పార్టీ అధ్యక్షుడు అనేది పక్కన పెడితే నా